Cell, minority cell, youth cell, Kisan cell, minority cell అన్ని సెల్ సంబంధించిన నాయకులు, బిఎల్ఏలు, పట్టణ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకత్వం, వేదిక మీద పట్టణ కాంగ్రెస్ ఉంది, బ్లాక్ కాంగ్రెస్ ఉంది, గౌరవ కౌన్సిలర్ ఉన్నారు, వైస్ చైర్మన్, సెస్ డైరెక్టర్ ఉన్నారు, సీనియర్ నాయకత్వం ఉంది. పేరు పేరున పేరు పేరున అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. వేములవాడ పట్టణం నుండి వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించినటువంటి మిత్ర బృందానికి, జిల్లా నాయకత్వానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల పదమూడవ తేదీన జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపైన వేసి పెద్దలు వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించవలసిందిగా మనవి చేస్తున్న వేములవాడ పట్టణ ప్రజానీకానికి, మహిళా తల్లులకు అందరికీ ఈరోజు వేలాదిగా మహిళా తల్లులు బ్రిడ్జి దగ్గర నుండి ఇంచుమించు పదివేలు పదివేల పైచిలుకు మహిళా తల్లులు, ఆడబిడ్డలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారికి స్వాగతాన్ని ఇస్తే మేము ఇంకా మహంకాళి దేవాలయం దగ్గర బయలుదేరలేము. మొట్టమొదటి వచ్చిన మహిళా తల్లులు ఇంచుమించు బత్తి పోచమ్మ ఆలయం దాకా వచ్చిరంటే రెండున్నర కిలోమీటర్ల ర్యాలీ ఈ రోజు రాజేంద్రరావు వెంట కాంగ్రెస్ రావు వెంట ఉందంటే పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ రోజు భారతదేశ ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ వేములవాడకు వచ్చినా ఆ మార్పు లేకుండా మీ వెంటే ఉంటామని తరలి వచ్చిన మహిళా తల్లులకు, పట్టణ పెద్దలందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఆశించినాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చినంటే కేసీఆర్ ఏటా వంద కోట్లు ఇస్తా, ఇక్కడే నా లగ్గమైంది ఐదు వందల కోట్లు ఇస్తా అని మర్చిపోతే మనం బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు మీ బిడ్డ ఈ బిడ్డ ఎమ్మెల్యే అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి బీటీడీఏ సమావేశం ఏర్పాటు చేసి వెళ్లిపోయిన మళ్ళీ పోయిన దేవాలయం రావాలనుకున్న ఇరవై కోట్ల నిధులు తీసుకొచ్చి అంచెలంచెలుగా వేములవాడ మన అభివృద్ధి పథంలో తీసుకొని పోదాం అనుకున్న సమయంలో బండి సంజయ్ మాట్లాడితే నేను హిందుత్వం అంటాడే, ప్రసాద్ పథకం ఉంటది, కేంద్రం నుంచి నిధులు తీసుకురావచ్చు కదా. అనేక సందర్భాలు అనేక సభలు అడిగినాం. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకుని వస్తే మేము ఆశించినాం, రాజన్న భక్తునిగా, ఈ ప్రాంత వాసిగా ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు మన రాజన్న ఆలయానికి ఏమన్నా ప్రసాద్ పథకం ద్వారా నిధులు ఇస్తామని. కానీ మాటే మాట్లాడలే మాటే మాట్లాడలే మన రాజన్నను దర్శించుకొని నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయినా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి ఆలోచన చేయమని కోరినా. నేను ఆశించిన ఆయన ఉత్తర కాశీలో ఎంపీగా పోటీ చేస్తున్నాడు, ఇది దక్షిణ కాశీ అవునా కాదు? నేను అనుకున్నా ఉత్తర కాశీ నుంచి బయలుదేరినా దక్షిణ కాశీ పరమేశ్వరుని దర్శనం చేసుకున్నా అంటే కనీసం మన దేవుడి ఆలయ ప్రఖ్యాతులు కలుగుతా అనుకున్నా. ఆ మాట కూడా మాట్లాడిన ప్రధానమంత్రికి తగిన రీతిలో సమాధానం చెప్పాలని వేములవాడ పట్టణ ప్రజలకు మహిళా విజ్ఞప్తి చేస్తూ, మీ ఆశయంతో ప్రభుత్వం వచ్చినాక మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్నాము. ఈరోజు ఉచిత శ్రీ పది లక్షలు చేసుకున్నాం, ఐదు వందలకై సిలిండర్ కార్యక్రమం చేసుకున్నాం, మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరైనాయి. మాటిస్తున్నాం తల్లి, వేములవాడ పట్టణంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత నాదే మాటిస్తున్నా. అందరికీ ఇస్తాం, మీరు నిలబడండి అండగా పెద్ద వెలిచాల రాజేందర్ వారికి చేతి గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును గెలిపించమని మీ అందరికీ కూడా కోరుతూ, వెలిచాల రాజేందర్ గారు మీకు గుండి గోపాలరావుపేటలో సింగరేణి చైర్మన్ గా రైతులకు సేవ చేసిండు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గా సేవ చేసిండు. మృదు స్వభావి నిరాడంబరుడు, వారికి చేతి గుర్తుకు వేసి గెలిపించాలని మహిళా తల్లులందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు నేను ఇంతకుముందు అనేక సందర్భాల్లో మీతో మమేకమైన ఒక్కసారి నాకు ఎమ్మెల్యేగా ఎలా అవకాశం ఇచ్చిండ్రో ఇప్పుడు ఎంపీగా రాజేందర్ రావు గారికి అవకాశం ఇవ్వండి. ఇద్దరము జోడెడ్లలాగా వేములవాడ పట్టణాన్ని, నియోజకవర్గాన్ని, రాజన్న ఆలయానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలోకి తీసుకొని పోతా ఉన్నాడు చెప్తూ, ఓవైపు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అంటున్నాడు ఈ దేశాన్ని రిజర్వేషన్ రహిత దేశంగా మారుస్తాను. మరోవైపు మరోవైపు నరేంద్ర మోడీ అమిత్ షా అంటుండో నాలుగు వందల సీట్లు ఇద్దామని. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్ తొలగిస్తారట, పేదల బతుకుల్ని ఇంకా ఆగం చేస్తామనుకుంటున్నారు. అందుకే రాహుల్ గాంధీ అంటుండు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల బీసీ మైనార్టీ రిజర్వేషన్ కొనసాగిస్తా కాంగ్రెస్ పార్టీ గెలిపి ఉంటుండు. రిజర్వేషన్ ఉండాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలి. దయచేసి మీరంతా పెద్ద మనసుతో ఈరోజు రాజేంద్రరావుకు అవకాశం ఇవ్వాలని. సమయం ఎక్కువైంది. పది సంవత్సరాల క్రితం తెలంగాణలో ఏర్పడ్డ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని పది సంవత్సరాలకి సాలుని ప్రభుత్వాన్ని నాన్నరికి కింద పంపినట్టే కేంద్రంలో ఉన్న పది సంవత్సరాల బీజేపీని సాగనంపండి ఇంటికి మీ అమూల్యమైన చేతి గుర్తుకేసి గెలిపించాల్సిందిగా మనవిస్తూ.
చక్కపల్లి చౌరస్తా దాకా వేములవాడ మొత్తం కదిలి వచ్చి ఇలా ఆది సీనన్నా నీ ఎంబడున్నామని చెప్పినటువంటి అక్కా చెల్లెలకు అన్నలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మేము రాజేంద్ర గారు టికెట్ ఇచ్చిన తర్వాత ఎలకతుర్తి మండలానికి ఒకటేసారి వేయడం, గంభీరావుపేట మండలానికి ఒకటేసారి వేయడం, కథలాపూర్కి ఒకటేసారి వేయడం. మేము తప్పకుండా మనం అందరం గెలుస్తూ ఉన్నామనే విశ్వాసం ఉన్నది. కానీ ఎక్కడో ఒక మండలంలో మళ్ళొక్కసారి పోవాల్సి వస్తే అక్కడ బలహీనం ఉన్నాం కాబట్టి పోతాం అనుకుందాం. నేను అడుగుతా ఉన్నా, ఇలా ఒకవేళ బండి సంజయ్ సిట్టింగ్ ఎంపీ నేను గెలుస్తున్నానని నమ్మకం ఉంటే నువ్వు ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి గొప్ప పని చేసినా అని ప్రజలు నిన్ను ఆశీర్వదించాలంటే నరేంద్ర మోడీ వేములవాడకి ఎందుకు వచ్చిందయ్యా? నరేంద్ర మోడీ వేములవాడకి వస్తే నేను అనుకున్నా నా దక్షిణ కాశీ వేములవాడ రాజన్న మీద భక్తుంది కావచ్చు అనుకున్నా, కానీ ఎన్నికల మీద ఓటు మీద ఉన్న భక్తి వేములవాడ రాజన్న మీద లేదు. ఉందా? ఉంటే నా వేములవాడ రాజన్నకు కోటి ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఒక కోటి కూడా ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఒక కోడెన నుంచి పోరింటివి కదా మోడీ, కోటి రూపాయలు ఇయ్యనోడివి నా వేములవాడ రాజన్నకు ఒక కోడెను కూడా ఇవ్వకపోతుంది కదా. వేములవాడ రాజన్న కోడ కడితే మంచిది కదా. కోడ కట్టడానికి ఏమున్నదిగా? దేవుడి మీద భక్తి లేదు, చెప్పుల మీద భక్తి. చిత్తం దేవుడి చిత్తం చెప్పుల మీదనట, దేవుడికున్న శరీరం అట. అయ్యా నరేంద్ర మోడీ, నేను అడుగుతా ఉన్నా, ఇలా నా వేములవాడ రాజన్న ఊరికి వచ్చినావు కదా, పదేళ్ళు సర్కారు ఉన్నావు కదా, ఈ దేశంలో ప్రముఖ దేవాలయాలలో నా వేములవాడ దేవాలయం ఉన్నది కదా, నా వేములవాడ దేవాలయానికి ఉత్తర భారతదేశంలో ఉన్న ఉత్తర కాశీకి ఐదు వేల కోట్లు ఇస్తే నా దక్షిణ కాశీకి ఐదు వేల ఐదు వందల కోట్లు ఎందుకు ఇవ్వలే? ఇక్కడ ఉన్న అసమర్థ ఎంపీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎందుకు ఇక్కడ నిధులు తేలేదు? జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అలా అడుగుతా ఉంది, బా మేమట గాడిద గుడ్డు అంటే ఏమిచ్చింది అని అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు హిందువులు హిందువుల ఛాంపియన్ అని చెప్పిన మీరు అసలు ఈ దేశంలో ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో భక్తులు అత్యధికంగా సందర్శించుకొని ఆదాయంలో నెంబర్ వన్ గా ఉన్న వేములవాడ దేవస్థానానికే ఒక్క రూపాయి ఇవ్వకపోతే మీరేమిచ్చిన గాడిద గుడ్డు?
ఏమిచ్చిండు? ఐదేళ్లు పార్లమెంట్ సభ్యుడిగా ఈ వేములవాడ ప్రాంతానికి ఏమిచ్చినా? గాడిది గుడ్డు, నీ బోడ గుండు మాకు గాడిది గుడ్డు. మళ్ళీ అడిగితే ఏ బరాబర్ అంటే చెప్తాను, ఇవాళ మమ్మల్ని అడుగుతాను. ఇవాళ ఒక సవాల్ చేసిండు, ఆయన ఆస్తుల మీదకి సిబిఐ విచారణ అంట. రా అప్లికేషన్ రాయి, నీ ఆస్తుల మీద సిబిఐ విచారణ చేస్తే బరాబర్ చేరిపోతావు బిడ్డ. మంగళసూత్రం అమ్ముకున్నాడు, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎడికే ఖర్చు పెడుతుండే. నేను పుట్టుకతోటే దేవుడు మాదిరి చెడు పొన్నం కాంప్లెక్స్ ఉంది నాకు. నేను మంగళసూత్రాన్ని అమ్ముకున్నా, నువ్వే అన్నావు కదా. ఇలా వందల ఇన్ని కోట్ల రూపాయలు ఏడకాయ ఖర్చు పెడుతున్నావు అంటే కాంగ్రెస్ నాయకులు నిన్ను సవాల్ చేసిండు, విచారణ సిద్ధమని. రాయి లెటర్ రాయి బిడ్డ, నీ మొత్తం చూపెడతాం మేము, ఎక్కడెక్కడ ఏమున్నాయో మాట్లాడతానో. పొద్దుగా లేస్తే అసలు నీకైనా మొహం ఉంటే, నీకైనా సిగ్గు మానం ఉంటే నిన్ను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి ఎందుకు తీసేసిరో చెప్పు. మాకు అవమానం అవుతా ఉంది. నువ్వు సడన్ గా అధ్యక్ష పదవి అవినీతి ఆరోపణల మీద ఎక్కడికి పడితే అక్కడ పైసలు దోపిడీ చేసినావని నిన్ను తీసేసిరో చెప్పుకుంటే మాకే మానం అనిపిస్తుంది. నేను అడుగుతా ఉన్నా, ఎలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాను. మనం పివి నరసింహారావు గారిని గౌరవించలేదంట. అసలు పివి నరసింహారావు కాంగ్రెస్ లో ఉంటే బిడ్డ. పివి నరసింహారావు గల్లీ వంగర నుంచి భారతదేశానికి ప్రధానమంత్రి కావడానికి ఉపయోగపడినటువంటి సజ్జలు కాంగ్రెస్ సజ్జలు. నేను అడుగుతా ఉన్నా, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడానికి ఉపయోగపడ్డ వ్యక్తి, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ బతకడానికి కారణమైన వ్యక్తి ఆదాని అద్వానీ. అద్వానీ నమస్కారం పెడితే తలకాయ దింపుకొని పోయిండా లేదా? తలకాయ దింపుకొని పోయిండా లేదా? భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుష్మా స్వరాజ్ ఎట్లా చచ్చిపోయింది? పెద్ద పెద్ద బీజేపీ నాయకులు ఎట్లా గాయపడిపోయినారు? బీజేపీ నాయకులు ఎదురుగా ఎవడైనా నీకు కనీసం నమస్తే పెట్టే పరిస్థితి అని ఉందా అని అడుగుతా ఉన్నా. ఎలా అటువంటి వాళ్ళు మా పార్టీ గురించి మాట్లాడతారు, నీతి నిజాయితీ గురించి మాట్లాడతారు, స్కామ్ల గురించి మాట్లాడతారు. ఎందుకంటే పార్లమెంట్ సభ్యుడు ఎలా సుజనా చౌదరి, సీఎం రమేష్, లేకపోతే అక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి, మహారాష్ట్రలో అశోక్ చవాన్, అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్న అజిత్ పవార్ భార్య, వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో ఆ బీజేపీలో పోగానే పునీతులు అయిపోయినట్టు వాళ్ళంతా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు. ఆనాడు వాళ్ళు చేసింది తప్పు, ఇలా చేసి సక్సెస్ అన్నట్టుగా. సరే, ఇవన్నీ ఎట్లున్నా ఒకటే మాట అడుగుతా ఉన్నామా, సీనన్న చెప్పింది నా బర్త్డే, మీ అందరి దగ్గరకు వచ్చి మీ ఆశీర్వచనం కోరినా, మీ ఆశీర్వచనంతో పాటుగా ఇలా వేములవాడల సీనన్నను మొన్ననే పేపర్ నెంబర్ వన్ మనం పదో తరగతి రాసిన ఇంటర్మీడియట్ పరీక్ష రాసిన పేపర్ వన్ పేపర్ టూ ఉంటుంది, ఉంటుందా?
పేపర్ వన్ పేపర్ టూ ఉందా తీసేసి మధ్య పేపర్ వన్ ఆది శ్రీనివాస్ పాస్ అయిండు, పేపర్ టూ రాజేంద్రరావు గెలవాలి. అప్పుడే మేమంతా మా యొక్క అసలు సిసలైన అభివృద్ధి వేములవాడ నియోజకవర్గ రూపురేఖలు, ప్రతి ఎకరానికి సాగునీరు, ఈ ప్రాంత అభివృద్ధికి ఒక కంకణం కట్టుకొని అటు వేములవాడ అభివృద్ధి కొరకు కావచ్చు, ఇటు కలికోట సూరమ్మ కావచ్చు, ప్రతి అంశం మీద నిరంతరం పోరాడే ఆది శ్రీనివాస్ చేతుల్ని బలోపేతం చేసి అనేక కార్యక్రమాలు ఆరు గ్యారెంటీల ద్వారా రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతులను బలోపేతం చేసి దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి కశ్మీర్ నుంచి కన్యాకుమారి, మణిపూర్ నుంచి ముంబై దాకా పాదయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరమ్మ రాజీవ్ గాంధీ మనుమడు, ఆయన కోసం ఇవాళ మీరంతా రాజేంద్రరావు గారిని పార్లమెంట్ పంపండి. మేమంతా కలిసి మీకోసం పోరాడతాం. దయచేసి ఆశీర్వదించండి. గట్టిగా చప్పట్లు కొట్టి ఒక్కసారి రాజేంద్రరావు గారిని చెప్తా ఉన్నా. ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఎస్సీ రిజర్వేషన్ రేపు కాంగ్రెస్ ఓడిపోతే ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే మూడు వందల సీట్లతో బీజేపీ ఎవరి మద్దతు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ ఇస్బార్ చార్ సౌ అంటుండు మోడీ. ఇస్బార్ చార్ సౌ అంటే నాలుగు వందల సీట్లు గెలిస్తే దేశంలో రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉంది. ఆ రాజ్యాంగాన్ని మారుస్తామని పక్కనున్న అరవిందో ఇక్కడున్నటువంటి అరవిందో బరాబర్ చెప్తా ఉన్నారు. ఆ రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఇయ్యద్దంటే మనం కాంగ్రెస్ ఎంపీని గెలిపించాల్సిన అవసరం ఉంది. మనకి ఎస్సీల రిజర్వేషన్లు ఉండాలంటే, ఎస్టీల రిజర్వేషన్లు ఉండాలంటే, బీసీల రిజర్వేషన్ ఉండాలంటే, ఈబీసీల రిజర్వేషన్ ఉండాలంటే, పేదలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఉండాలి. దయచేసి ఆశీర్వదించండి, కాంగ్రెస్ గెలిపించండి. వేములవాడ రాజన్న మీద నిర్లక్ష్యం చేసిన అదే పాతాలను దొక్కండి అని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.